హలో నమస్తే. ప్రజెంట్గా వచ్చేసి ఇది బ్రౌన్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్. ఇది ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. మనకు ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. వన్ వీక్ లోపలనే మనకు డెలివరీ అవ్వచ్చు. ఆవు సైజు కూడా బాగుంది. ఒక వన్ వీక్ టైం ఉంటుంది. మనకు వన్ వీక్ లోపల ఈ పొద్దుగంతా కూడా నిండు వస్తుంది. వన్ వీక్ లోపలనే డెలివరీ అవుతుంది. మనకు డెలివరీ అయితే కనుక దాదాపు పూటకు ఒక తొమ్మిది నుంచి పది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా ఆ సైజులో ఉంది ఈజీగా. బ్రీడ్ కూడా మంచి బ్రీడ్ ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మంచి బ్రీడ్ బ్రీడ్ క్వాలిటీ బ్రీడ్ ఆవు అయితే. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి ఆవుకైతే. తన్నడం పొడవడం అంటే ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్రౌన్ అండ్ వైట్ మిక్స్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్. ఇది ప్రజెంట్ వచ్చేసి డెలివరీకి రెడీగా ఉంది. డెలివరీ అవ్వడానికి ఇది ఒక వన్ వీక్ వరకు టైం పడుతుంది. వన్ వీక్ లోపల మనకి పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. ఆవు సైజు కూడా మంచిగా ఉంది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ, ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. మనకు వాతావరణం కూడా సంబంధించి ఎట్లాంటి ఇబ్బందులు పెట్టే రకం అయితే ఏం కాదు. ఆవు అయితే మంచి క్వాలిటీ బ్రీడ్ ఉంది ఆవు అయితే. నాలుగు సన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. వన్ వీక్ లోపల మనకి పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. చాలా మడుతుంది. మనకు డెలివరీ అయితే కనుక ఈజీగా ఎనిమిది నుంచి పూటకి పది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు ఆ సైజులో ఉంది. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడే రకమే. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్. ఇది ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. ఆవు మాత్రం మంచి హెవీ సైజులో ఉంది. మనకు డెలివరీ అయితే కనుక ఈజీగా పూటకు ఒక పన్నెండు లీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది, దానికి తగ్గట్టు బ్రీడ్ కూడా ఉంది ఆవు అయితే.
పొద్దు కూడా నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు ఒక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపల మనకు పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. ఆవుకి పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక ఈజీగా పన్నెండు పదకొండు పన్నెండు లీటర్ల పూటకి ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు ఆ సైజులో ఉంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది ఆవు. హెవీ మిల్క్ ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ కానీ ఒక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపల ఈ పొద్దుగంతా కూడా మనకు నిండి వచ్చేస్తుంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది మనకు వన్ వీక్ లోపల. ఆవు కూడా మంచి హెవీ సైజులో ఉంది. మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ చేయగలిగితే కనుక మనకి ఈజీగా పూటకు పది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి ఆవు దగ్గర. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవుకి పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. ఆవు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నిలబడే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఒక వన్ వీక్ టైం ఉన్నా కానీ మనకి పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. డెలివరీ అయితే కనుక మనకి ఈజీగా పూటకు ఒక ఏడు ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది లీటర్లు వెళ్ళొచ్చు. ఆవు కూడా ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు కూడా మనకు వాతావరణం తట్టుకొని మంచిగా బయట తిరిగి మేసే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ కానీ రెడీగా ఉంది. ఒక వన్ వీక్ వరకు టైం పట్టవచ్చు. మనకు వన్ వీక్ లోపల ఈ పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక పూటకు ఎనిమిది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి ఆవు. ఆవు ఆ సైజులో ఉంది. ఆవు పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది.
ఈ ఆవు వచ్చేసి బ్రౌన్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న జెర్సీ. ఇది Jersey and white H F mix ఉంటుంది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. డెలివరీ అవ్వడానికి ఒక త్రీ ఫోర్ డేస్ పట్టవచ్చు. పొదుగు కూడా చాలా ఉంది, పొదుగంతా కూడా నిండు వస్తుంది. మనకు డెలివరీ అయితే కనుక ఈజీగా పూటకు ఒక ఎనిమిది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు కూడా ఆ సైజులో ఉంది. ఆవు కూడా తినడం తాగడం కూడా బాగుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. పొదుగు కూడా బాగా వస్తుంది మనకి రెండు మూడు రోజుల లోపల కంప్లీట్గా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా.
వాళ్ళకి తెలుసు పుర్రపప్పులో.
మన దగ్గర అయితే ఆవులు అయితే వారం పొద్దు అవైలబుల్ ఉంటాయి.
అది ఇక్కడ ఒకసారి అడుకో.
ఇప్పుడు ప్రజెంట్గా ఈ లోడ్లో అయితే ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి ఆల్మోస్ట్. ఈ రోజు ఎనిమిది ఆవుల వరకు అయితే వచ్చినాయి. మళ్ళీ రేపు ఇంకొక లోడ్ అయితే వస్తుంది. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల ఎప్పటికప్పుడు మీకు నోట్ వీడియోస్ అయితే రీచ్ అవుతూనే ఉంటాయి. నా అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ రంగారెడ్డి డిస్టిక్ షాబాద్ మండలం సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో ఉన్న షెడ్ ఉంటుంది. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే కనుక నెంబర్ ఉంది, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Please subscribe for more videos. Thank you.